Welcome to NSR news. Kapra division పరిధిలోని పలు ప్రాంతాల్లో వీధిదీపాలు దెబ్బతిన్నాయి లేదా పూర్తిగా పనిచేయని స్థితిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాత్రి వేళ జనాలు తిరగడం చాలా ప్రమాదకరంగా మారిందని, అనేక కాలనీ వాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కాప్రా డివిజన్ బీజేపీ యువజన విభాగం అధ్యక్షుడు మంజునాథ్ పేర్కొన్నారు. వీధిదీపాల సమస్యను వెంటనే పరిష్కరించాలని, కొత్త దీపాలు అవసరమైన చోట్ల ఏర్పాటు చేయాలని కోరుతూ జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ జగన్కు అధికారికంగా వినతిపత్రం అందజేశారు.
శ్రీరామ్ అందరికీ. నా పేరు మంజునాథ, నేను కాప్రా డివిజన్ బీజేవైఎం అధ్యక్షుడు. నేను ఈరోజు వీధి దీపాల గురించి సమస్య గురించి తెలపడానికి వచ్చాను మున్సిపల్ ఆఫీస్కి. మేము లాస్ట్ 2 సంవత్సరాల ముందు కూడా ఇదే కంప్లైంట్ ఇచ్చినాము. ఇదే కంప్లైంట్ ఇస్తే ఏవైతే పని చేయట్లేదో ఆ వీధి దీపాలు పనిచేసారు లాస్ట్ టైం 2 years back నేను చెప్పినప్పుడు, కానీ కొత్త వీధి దీపాలు వేయలేదు. ఏమైంది కొత్త వీధి దీపాలు వేయాలంటే మా దగ్గర వీధి దీపాలు లేవు అని చెప్పారు. ఈరోజు మళ్ళీ నేను కాలనీ దగ్గరికి వెళ్ళాను. దాదాపు 10 నుంచి 20 కాలనీల దాకా ఇదే సమస్య ఉంది కాప్రా డివిజన్లో. నేను కాలనీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము అడిగి అడిగి అలసిపోయినామండి కొత్త వీధి దీపాల కోసము, మేమే పైసలు వేసుకుని ఒక 30,000 ఎస్టిమేషన్ అయింది, ఆ 30,000 ఎస్టిమేషన్ వేసుకొని మేమే వీధి దీపాలు వేసుకుంటామని చెప్తున్నారు. వాళ్ళు అంత బాధపడుతున్నారు వీధి దీపాలు లేకుండా. ఇది ఒక పెద్ద సమస్య. ఖచ్చితంగా గవర్నమెంట్ రెస్పాండ్ కావాలి దీనికి. రెస్పాండ్ కొత్త వీధి దీపాలు తేవాలి. ఏమనంటే పాత వీధి దీపాలను రిపేర్ చేస్తున్నారు తప్ప కొత్త వీధి దీపాలు వేయట్లేదు. 2 సంవత్సరాల వెనకాల అదే నేను లాస్ట్ టైం వచ్చిన 2 సంవత్సరాల వెనకాల వచ్చినప్పుడు ఏదో ఆన్సర్ చెప్పారు నాకు, వీధి దీపాలు లేవు గవర్నమెంట్లో అని. ఇప్పుడు వస్తే ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు, వీధి దీపాలు లేవు, కొత్త లేవు, కొత్త శాంక్షన్ కావాలి రావాలి అని చెప్పి. అట్లనే మనము హౌస్ ట్యాక్స్ కడతాం, వాటర్ బిల్ కడతాం, కరెంట్ బిల్ కడతాం. ఒక 2 సంవత్సరాలు మనం ఆపుతారా వాళ్ళు? ఒక 2-3 నెలలు కాగానే మనం కట్ చేస్తారు, కరెంట్ కట్ చేస్తారు, వాటర్ కట్ చేస్తారు, ఇల్లు మీదకి వచ్చి ఫైన్ వేస్తూ ఉంటారు. అదే వీళ్ళు 2 సంవత్సరాలు మనం ఏ ఫైన్ వేయాలి వీళ్ళ మీద? వీళ్ళని కూడా రిజైన్ చేయమని, ఎవరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వీళ్ళని కూడా రిజైన్ చేయమని చెప్పాలి. వీధి దీపాలు లేవు కదా, మీరు లేనందుకు 2 సంవత్సరాలకి వెళ్ళి వెయిట్ చేస్తున్నాం మేము. ఈ వీధి దీపాలు చాలా పెద్ద సమస్యలు అవుతున్నాయి, దొంగతనాలు అవుతాయి, రోడ్లు మంచిగా లేవు. ఆ రోడ్లలో వీధి దీపాలు చక్కగా లేకుండా యాక్సిడెంట్ అయ్యి చాలా మంది కింద పడిపోతున్నారు. ఎప్పుడో ఫిర్యాదు చేస్తున్నాను నేను, ఇప్పటి వరకు వీళ్ళు ఇంతవరకు స్పందించట్లేదు. ఇప్పుడు నాకు కొత్త వీధి దీపాలు రావాలి. ఒకవేళ కొత్త వీధి దీపాలు రాని పక్షంలో మేము పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం ఇక్కడ. ఖచ్చితంగా మాకు వీధి దీపాలు రావాల్సిందే. ఆ ధర్నా కూడా గుర్తుపెట్టుకోండి, ఏది మాకు స్ట్రీట్ లైట్స్ రావాలని కాదు, ఎవరైతే మాకు స్ట్రీట్ లైట్స్ ఇవ్వట్లేదో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని రిజైన్ చేయాలని చెప్పి పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. మేము కట్టకపోయినా మాకు కరెంట్ బిల్లు కానీ వాటర్ బిల్లు కానీ మమ్మల్ని ఊరుకుంటారా మీరు? 2 నెలలు 3 నెలలు కాగా మాకు కట్ చేసి పడేస్తారు కరెంట్ కానీ వాటర్ కానీ. మేము ఎందుకు ఊరుకోవాలి మీ మీద? మేము ట్యాక్స్ కడుతున్నాం, మేము ట్యాక్స్ పేయర్స్. మా గురించి మీరు వీధి దీపాలు కూడా వేయలేరా? ఈ గుర్తుపెట్టుకొని హెచ్చరిస్తున్నాం మేము గవర్నమెంట్కి. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ధర్నా చేసి స్ట్రీట్ లైట్స్ గురించి ధర్నా చేయం. ఈ స్ట్రీట్ లైట్స్ ఎవరైతే వేయలేదో ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు సస్పెండ్ కావాలి, వాళ్ళు సస్పెండ్ కావాలని పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. వాళ్ళు సస్పెండ్ అయ్యేటట్టు చేస్తాం. జై శ్రీరామ్.